ఎన్నికల వ్యూహకర్త అనండి లేకపోతే సురాజ్ పార్టీ వ్యవస్థాపకుడు అనండి లేకపోతే నిరంతర విశ్లేషకుడు ప్రస్తుత సమయంలో మోదీ సర్కార్ ఎలాగైనా మళ్లీ వస్తుందనే ఇంప్రెషన్ అభిప్రాయం ప్రజల్లో కాపాడటానికి అహోరాత్రులు కృషి చేస్తున్నటువంటి వ్యక్తి పెనుగులాడుతున్న వ్యక్తి ప్రశాంత్ కిషోర్ ఆంధ్రప్రదేశ్ మీద కూడా ఆయన జోషి అని చెప్పాడు నా నాకు ఆంధ్రప్రదేశ్ అంశం కంటే కూడా జాతీయ అంశం చాలా ముఖ్యం ప్రశాంత్ కిషోర్ ఎటువంటి పరిస్థితి ఆయన ఎలా ఉంటుంది అన్నది కరణ్ థాపర్ చేసిన ఇంటర్వ్యూతో పూర్తిగా బహిర్గతం అయిపోయింది ఒకసారి చూడండి ఇయ ఇది చూడండి దీని మీద ఒక ట్వీట్ ఒక ట్వీట్ సో ప్రశాంత్ కిషోర్తో కరణ్ థాపర్ కరణ్ థాపర్ తెలుసు కదా చాలా సీనియర్ జర్నలిస్టు ఎవ్వరైనా ఏ పార్టీ వాళ్ళనైనా కానీ రకరకాల ప్రశ్నలు వేసి ఇంకా ఏమాత్రం వదిలిపెట్టకుండా చేసేటటువంటి ఒక జర్నలిస్ట్ సో ఈయన మాట్లాడుతూ ఇదే పనిగా మీరు జ్యోతిష్యం చెప్తున్నారు ఐ మీన్ అంచనాలు చెప్తున్నారు ఇవన్నీ తప్పనిసరిగా జరిగి తీస్తాయి అని ఏముంది కాంగ్రెస్ పని అయిపోయింది ఇట్లాంటివి మీరు చాలాసార్లు చెప్పారు అది ఇదంటే ఈయన లేదు నేను ఎప్పుడు అలా చెప్పను ఈ పద్ధతి లేదో వాదించాడు మీరు చెప్పింది చాలాసార్లు నిజం కాలేదు ఉదాహరణకు మీరు హిమాచల్ ప్రదేశ్లో కాంగ్రెస్ తుడిచిపెట్టుకుపోతుంది అని చెప్పారు హిమాచల్ ప్రదేశ్లో కాంగ్రెస్ గెలిచింది అని కరణ్ థాపర్ అన్నారు అంటే ఏది నాకు వీడియో చూపించండి వీడియో చూపించని అక్కడి నుంచి ప్రశాంత్ కిషోర్ గొడవ ప్రారంభ పెట్టాడు ఇందాక నేను చూపించిన వీడియో అదే కరణ్ థాపర్ నేను ఆధారం చూపిస్తానంటే అసలు ఆయన జవాబు చెప్పడానికి కూడా అవకాశం ఇవ్వకుండా ఆయన ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాడు మీరు మీరే మాట్లాడుతున్నారు నాకు సమయం ఇవ్వండి అని ఆయన పేపర్ కటింగ్ చూపించాడు పేపర్ కటింగే కాదు నిజానికి ఆయన ప్రశాంత్ కిషోర్ ట్వీట్ చేశాడు ఇన్ మై వ్యూ ఐ హవ్ బీన్ రిపీటెడ్లీ ఆస్క్ టు కామెంట్ ఆన్ ది అవుట్కమ్ ఆఫ్ ఉదయపూర్ చింతన్ శిబిర్ శిబిర్ ఇన్ మై వ్యూ ఇట్ ఫెయిల్ టు అచీవ్ ఎనీథింగ్ మీనింగ్ ఫుల్ అదర్ దాన్ ప్రొలాంగింగ్ ది స్టేటస్ కో అండ్ గివింగ్ సమ్ టైమ్ టు ది కాంగ్రెస్ లీడర్షిప్ అట్లీస్ట్ ఇల్ ది ఇంపెండింగ్ ఇంపెండింగ్ ఎలక్ట్రల్ రౌట్ ఇన్ గుజరాత్ అండ్ హెచ్పి ఇది మే ఇరవై రెండు వేల ఇరవై రెండులో చేశాడండి ఇట్ ఫిట్ అంటే ఎలాగో వీళ్ళు గుజరాత్లో హిమాచల్ ప్రదేశ్లో తుడిచిపెట్టు పోతారు దానికంటే ముందు కాంగ్రెస్ హైకమాండ్ కొంచెం ఊపిరి పీల్చుకోవడానికి ఈ ఉదయపూర్ చింతన్ శిబిర్ అనేది కొంచెం వ్యవధించింది విరామం ఇచ్చింది అంతకుమించి ఇది సాధించేది ఏమీ లేదు అని ట్వీట్ ఇది ఇది ప్రశాంత్ కిషోర్ డిబేట్లో ఏమంటాడు మీరు నాకు వీడియో చూపించాలి న్యూస్ పేపర్లో రాశారు దినపత్రికలో రాశారంటే వాళ్ళు ఏదైనా రాయచ్చు ఇప్పుడు నేను ఇక్కడి నుంచి చెప్పి వెళ్ళిపోయాక మీరు ఏదైనా పెట్టుకోవచ్చు అని ఎదురుదాడి అసలు మాట్లాడనే కూడా కానీ నేను చూపించాను కదా ఇది ట్వీట్ ఇది అప్పుడు ట్వీట్ ఇంకా ఎక్స్ అవ్వలేదు ట్వీట్ లో పెట్టడైనా హిమాచల్ ప్రదేశ్ లో గుజరాత్ లో ఎట్లాగూ వాళ్ళు తుడిచిపెట్టుకుపోతారు దాని నుంచి బయటపడడానికి కొంచెం ఉపశమనం దాని నుంచి ఉపశమనానికి మట్టుకు ఇది పనికి వస్తుందని రెండు వేల ఇరవై రెండులో చెప్పాడు తర్వాత రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో ఏం జరిగిందో మనం చూసాం ఇరవై రెండు ఇరవై మూడు ఆ తేదీ నాకు గుర్తులేదు అంటే తుడిచి పెట్టుకుపోతుందన్న హిమాచల్ ప్రదేశ్ లో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది ఈయన పనిచేసినప్పుడు ఉత్తరప్రదేశ్ లో కాంగ్రెస్ దెబ్బతింది కాబట్టి ఇంకా ఆయన ఒక జోస్యం చెప్పాడంటే ఇప్పుడు ఆయన పని కట్టుకొని నేను నిన్న కూడా చెప్తున్నా పేడ చల్లుతారు నామోహమే చదువుతారు లేకపోతే జగన్ మీద తేల్చుకుందాం అంటే జగన్ మీకు ఏమన్నా వల్ల మీరు ఆయనతో చేశారు జగన్ ఫలితాలు ప్రజలే తీర్పిస్తే జరుగుతుంది కానీ పేడ జరడం పాతకాలంలో అంటే ఆయన ఒక మిషన్ ఆపరేషన్ నరేంద్ర మోదీ అన్న దాని మీద ఆయన తీవ్రంగా సంచరిస్తున్నారు సో ఉత్తరాన పశ్చిమాన బిజెపి యాజ్ గా వస్తుందని చెప్పడం ఒకటే ఆయన ఆయన థీమ్ ఆ థీమ్ తో ఆయన చెప్తున్నారు కానీ నిజంగా ఆయన ఎలా తప్పించుకుంటాడు ఎలా దాడి చేస్తాడు ఇది వైర్ లో వచ్చిందండి పైగా వైర్ అంటే మిగతా విషయాలు ఎవరి విమర్శలు ఎలా అది ప్రిస్టేజియస్ చాలా ప్రామాణికంగా అందులో చెప్తారు ఇప్పుడు నేను చూపించింది కూడా జుబేర్ ఆయన ఫ్యాక్ట్ చెక్ బెంగళూరు ఆయన తీసాడు ఆయన ప్రశాంత్ కిషోర్ దీని గురించి ఆయన ఎన్డిటీవీకి ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు ఎన్డీటీవీ ఇంటర్వ్యూలో దీన్ని తీసి ఆయన చూపించారు నిజానికి అక్కడ కరణ్ తాపత్ దగ్గరేమో న్యూస్ పేపర్ స్టోరీ అన్న దగ్గరే ఆగిపోయింది కాదు అంటే అసలు న్యూస్ పేపర్ స్టోరీ వస్తే ఇంత వ్యూహకర్త ఇంతగా మీడియా పబ్లిక్ రిలేషన్స్ మీడియా రిలేషన్స్ మీదే బ్రతికే మనిషి తను చెప్పింది పొరపాటుగా వస్తే దాన్ని ఆయన డిస్ప్యూట్ చేయాల మీరు ఏదైనా రాసు రాసిన దానికి విలువ లేదు అని ఆయన చెప్తున్నారు మన ఇండియన్ ఎక్స్ప్రెస్ కాంక్లేవ్ వచ్చారు దాంట్లో మాట్లాడిన వాళ్ళు పత్రికలు వేస్తారు దానికి ఏం ప్రామాణికత ఉండదా కాబట్టి ఇక్కడ నోట్ జారే చెప్పే చేయడము కాంగ్రెస్ అయిపోయిందని కరంతాపట్ తెలంగాణ గురించి కూడా చెప్పారు తెలంగాణలో కూడా కాంగ్రెస్ అయిపోయింది అన్నట్టు మీరు మాట్లాడారు వాళ్ళు అధికారంలోకి వచ్చారంటే కనీసం రెండు రాష్ట్రాల్లో ఇలా జరిగిందని తాపర్ అన్నారు ఇంకా చివరికి ఆయన చెప్పాడు మీరు గొంతు పెంచేసి ఈ డిబేట్ ను డామినేట్ చేసేదో ముగించాలనుకుంటున్నారు కానీ ఫ్యాక్ట్ అయితే ఇక్కడ ఉంది మీరు చెప్పేవి ప్రతిసారి చిలక చూసారు ఇది రగడపాటికి మనకు జరిగిందే ఈయనకు కూడా జరిగింది ఎవరో మిత్రుడు ఇది నాకు పంపించడంతో పాటు చెప్తున్నాడు ఒక మాట ఒక డైరెక్టర్ ఉన్నాడు కదా చాలా వివాదాల మన రామ్ గోపాల్ మిత్రుడు ఆయన ఒకప్పుడు చాలా పెద్ద పెద్ద సినిమాలు తీశారు మనీ భవిష్యత్తులో తీర్స్తారని మనకు తెలియదు కానీ ఇప్పుడు ఆయన తీస్తున్న సినిమాలు ఆయన అనుసరిస్తున్న పద్ధతులు లేదా ఆయన వేస్తున్న పిలి మొగ్గలు రకరకాలుగా అవి ఎట్లున్నాయి ఇప్పుడు శివ శివ లేకపోతే ఏమన్నా లేదా అప్పటి అప్పటి రామ్ గోపాల్ వర్మ ఈ నేనా అంటారు అందుకే నేను చాలాసార్లు చెప్తుంటా కదా పేల్స్ షాడో ఆఫ్ హిమ్ సెల్ఫ్ అది వరకు తను ఉన్నదానికి ఒక బలహీనమైన ఛాయలాగా ఉన్నారని ప్రశాంత్ కిషోర్ పరిస్థితి అదే అదే కాదు ఇంకా ఆయన రాజకీయమైన విన్యాసాలు దుస్సాహసాలు ఇవన్నీ చాలా చేసి ఒక దురవస్థలో ఉన్నారు మోదీకి ఈ నిన్న రాత్రి కూడా ఎన్డిటీవీలో నలుగురు కూర్చొని మాట్లాడారు అందులో వాళ్ళు చాలా చర్చ చేశారు మూడు వందల ఐ మీన్ రెండు వందల డెబ్బై రెండుతో బీజేపీ వస్తుంది మినిమం అని అసలు ఇదేంటండి నాలుగు వందలు ఎక్కడ రెండు వందల డెబ్బై రెండు అక్కడ ఇప్పటికే వాళ్ళు తగ్గిపోయారు కదా మేము మోదీ అంటున్నారు యూపీలో నిన్న సభలో మేము ఇప్పటికే నాలుగు వందల స్థానాలు దాటేసామంటున్నారు కానీ నిజానికి వంద స్థానాలు ఎన్నికలకు ముందే మీరు పోగొట్టుకున్నారు అబ్కాబాద్ నాలుగో చాలసన్ బయలుదేరి మీరు మూడు వందలు రెండు వందల డెబ్బై దగ్గరికి వచ్చారు ప్రశాంత్ కిషోర్ లాంటి వాడు ఈ వాస్తవాలు చెప్పకుండా దీనికి ఏదో ముసుకులు తడగటం ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి ఇక్కడ వైసీపీకి టీడీపీకి కాబట్టి టీడీపీ బీజేపీతో ఉంది కాబట్టి ఆయన ఎన్డియా ఎండి అంటుంటారు ప్రజల తీర్పు ఎలా అది మనం తీసుకోవడానికి సిద్ధమే కానీ దేశవ్యాపితంగా బీజేపీని నరేంద్ర మోదీని మోయడానికి ఆయనే కదా ఒరిజినల్ ప్రమోటర్ ఆఫ్ నరేంద్ర మోదీ టూ థౌజండ్ థర్టీన్ లో ప్రశాంత్ కిషోర్ ప్రశాంత్ కిషోర్ అని భజన చేసేవాళ్ళు ఈ వాస్తవాలు కొంచెం గ్రహించాలి నిజాలు చెప్పాలి మీడియా తర్వాత తెలుసుకో మీడియా తర్వాత ప్రజలు వాళ్ళ తీర్పు ఏది ఉంటే అది అవుతుంది దాన్ని ఎవరేమీ అప్పలేరు కదా ఇంకొక కీలకమైన ఫేక్ గురించి కూడా నేను చెప్పబోతున్నాను ఇప్పుడు పీకే ఫేకే గురించి నేను చెప్పాను ఇంకోటి చెప్తాను